మదన్తో లక్ష్మి పెళ్లి జరిగిపోతుంది, ఇక నాకు ఎటువంటి అడ్డు ఉండదని చెప్పి సహస్ర ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే మదన్ లక్ష్మి మెడలో తాళి కట్టడానికి సిద్ధపడతాడు. మధ్య మధ్యలో లక్ష్మికి విషం తాగడం వల్ల దగ్గొస్తూ ఇక అలా నోటి నుండి రక్తం కారుతూ ఉంటే తన కర్చీఫ్తో ఎవరికి కనపడనివ్వకుండా అలా తుడుస్తూ ఉంటుంది. ఇక మదన్ తన మెడలో తాళి కడుతూ ఉంటే ఉన్నట్టుండి ఒక్కసారిగా లక్ష్మి కుప్పకూలిపోతుంది. కుప్పకూలిపోయిన లక్ష్మిని చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. అప్పుడు తన మెడలో ఉన్న తాళి కూడా బయటపడుతుంది. తన నోటి వెంట రక్తం కారుతూ ఉంటుంది. ఇక విహారీ ముందుగా పరిగెత్తుకుంటూ వచ్చి లక్ష్మి లక్ష్మి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక తన మెడలో తాళి ఉండడం చూసిన మదన్ షాక్ అవుతూ, ఇదేంటి విహారీ, తన మెడలో తాళి ఉంది అంటే లక్ష్మికి ఇంతకు ముందే పెళ్లి జరిగిపోయిందా అని చెప్పి అంటూ ఉంటాడు. అవును బావా, ఈ లక్ష్మికి ఇంతకు ముందే పెళ్లి జరిగిపోయిందా? ఒకవేళ జరిగుంటే తన భర్త ఎవరు అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. ఆల్రెడీ ఒకసారి పెళ్ళయ్యి కూడా సిగ్గు లేకుండా మదర్ని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడిందని చెప్పి సహస్ర లక్ష్మి గురించి మాట్లాడుతూ ఉంటుంది. ఇక దాంతో వసుధ సహస్ర అంటూ గట్టిగా అరుస్తూ, ఒకవేళ లక్ష్మి అలా మోసం చేయాలనుకున్నదే అయ్యుంటే ఇప్పుడు ఇలా విషం తాగి ఈ పరిస్థితికి వచ్చేదే కాదు. అలాగే తన తాళికి విలువ ఇవ్వనిదే అయ్యుంటే ఎప్పుడూ ఈ తాళిని మెడల నుండి తీసేసేదని చెప్పి అలా వసుధ లక్ష్మికి సపోర్ట్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. ముందు తనని హాస్పిటల్కి తీసుకుని వెళ్దాం, ఆ తర్వాత అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు అని చెప్పి యమున అంటూ ఉంటే విహారీ తన రెండు చేతులతో లక్ష్మిని ఎత్తుకొని హాస్పిటల్కి తీసుకుని వస్తాడు. డాక్టర్, తను విషం తాగేసింది, త్వరగా ట్రీట్మెంట్ చేయండి అని చెప్పి విహారీ అనడంతో తన వాళ్ళు ఎవరైనా ఉన్నారా, ఉంటే ఫామ్ పైన సంతకం చేయండి అని చెప్పి ఇక అలా డాక్టర్ ఒక ఫామ్ మీద సంతకం చేయమని చెబుతారు. దాంతో హస్బెండ్ ప్లేస్లో విహారీ సంతకం చేస్తాడు. ఇక లోపల లక్ష్మికి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. సహస్ర, పద్మాక్షి వీళ్ళందరూ కూడా వెనకాలే హాస్పిటల్కి చేరుకుంటారు. మదన్ విహారితో, రే విహారీ, అసలు ఏం జరుగుతుంది, లక్ష్మికి ఇదివరకే పెళ్ళైపోవడం ఏంట్రా అని చెప్పి మదన్ అంటూ ఉంటాడు. ఇక విహారీ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. తర్వాత గుడికి వచ్చిన ఆదికేశవులు, గౌరీ ఇద్దరు కూడా విహారీ కోసం, కనక మహాలక్ష్మి కోసం గుడంతా కూడా వెతుకుతారు. ఇక వాళ్ళు ఎక్కడా కనిపించకపోవడంతో ఆదికేశవులు విహారీకి ఫోన్ చేస్తాడు. బాబు, మీకోసం నేను గుడికి వచ్చాను, మీరు ఎక్కడా కనిపించలేదు, ఒకవేళ మేము ఏదైనా వేరే గుడికి వచ్చామా అని చెప్పి అంటూ ఉంటే, లేదండి మీరు హాస్పిటల్కి రండి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. హాస్పిటల్కా? హాస్పిటల్కి ఎందుకు బాబు, ఎవరికి ఏమీ కాలేదు కదా అని చెప్పి ఆదికేశవులు కంగారు పడుతూ ఉంటే, ముందు మీరు కేకే హాస్పిటల్స్కి రండి, నేను అన్ని విషయాలు చెప్తాను అని విహారీ చెప్పడంతో ఇక ఆదికేశవులు, గౌరీ ఇద్దరు కూడా కంగారుగా హాస్పిటల్కి వస్తారు. ఇక అక్కడ ఆదికేశవులు విహారీని చూడగానే, అల్లుడు గారు ఏంటి మీరు ఇక్కడున్నారు, అమ్మాయి ఎక్కడా అని చెప్పి కనక మహాలక్ష్మి గురించి అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మికి లోపల ట్రీట్మెంట్ జరుగుతుందని చెప్పి విహారీ చెప్పడంతో, ఏమైంది బాబు నా కూతురుకని చెప్పి ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో మీకు అన్ని విషయాలు చెప్తాను, ముందు మీరు కూలుగా కూర్చోండి అని చెప్పి ఆదికేశవులు వాళ్ళని కూర్చోబెడతాడు. ఇక మీరేంటి ఇక్కడ అని చెప్పి సహస్ర ఆదికేశవుల్ని గౌరిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఈయన మా అల్లుడు గారు, మా అమ్మాయికి ఈయనకు సంవత్సరం క్రితమే పెళ్లి జరిగిపోయిందని చెప్పి అలా ఆదికేశవులు చెప్పడంతో సహస్ర ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి బావ ఇదంతా అంటే లక్ష్మి భర్తవి నువ్వా అని చెప్పి సహస్ర ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అలా విహారీ కాలర్ పట్టుకొని నిలదీస్తూ, చెప్పు బావా నీకు ఆల్రెడీ పెళ్లి జరిగిపోయిందా అని అంటూ ఉంటే, ఒరే విహారీ లక్ష్మి భర్తవి నువ్వా అంటూ మదన్ కూడా షాక్ అవుతూ ఉంటాడు. ఇకప్పుడు పద్మాక్షి, నీకు ఇంకా అర్థం కాలేదా, వీళ్ళంతా కలిసి మనల్ని మోసం చేస్తున్నారు. ఆ రోజు ఈ విహారీతో నీ పెళ్లి జరిగి ఉంటే నీ జీవితం సర్వనాశనం అయ్యేది, నువ్వు ఈ విహారికి రెండో భార్యవి అయ్యేదానివి అని చెప్పి నేనెంత వద్దు వద్దు అని చెప్తున్నా భావన చేసుకుంటానని పట్టుబట్టి నన్ను ఒప్పించి విహారీని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డావు. ఇప్పుడు చూడు ఏం జరిగిందో అంటూ పద్మాక్షి విహారీ కుటుంబం మీద మండిపడుతూ ఉంటుంది. ఇక దాంతో యమున కూడా షాక్ అవుతూ, ఒరే విహారీ లక్ష్మి భర్తవి నువ్వా అని అంటూ ఉంటే, అవునమ్మా తప్పనిసరి పరిస్థితుల్లో నేను లక్ష్మి మెడలో తాళి కట్టానని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక దాంతో సహస్ర ఒక్కసారిగా విహారీ మీద మండిపడుతూ, బావా నిన్ను చిన్నప్పటి నుండి ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను, కానీ నువ్వు ఇంత దారుణంగా నన్ను మోసం చేస్తావని అస్సలు అనుకోలేదు. ఒక్కసారి కూడా ఈ విషయం చెప్పాలని అనిపించలేదా అంటూ సహస్ర ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక అలా సహస్ర కుప్పకూలి ఏడుస్తూ ఉంటే ఒక్కసారి నేను చెప్పేది వినని విహారీ నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక చాలు, నువ్వు నాతో మాట్లాడొద్దు అని చెప్పి ఇకపై మీ ఇంటికి మా ఇంటికి అస్సలు సంబంధాలే ఉండడానికి వీల్లేదంటూ పద్మాక్షి సహస్రం తీసుకొని కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అలా సహస్ర విహారీని చీకొట్టి వెళ్ళిపోవడంతో విహారీ బాధపడుతూ ఉంటాడు. తర్వాత మదన్ విహారీతో, లక్ష్మిని నువ్వు భార్యగా అంగీకరించావో లేదో నాకు తెలియదు, కానీ విహారీ తను మాత్రం నిన్నే ఆరాధిస్తుంది. అందుకే నువ్వు కట్టిన తాళి తన మెడలో అలాగే ఉంది.
మరొకరికి భార్య అవ్వడం ఇష్టం లేకనే తను విషం తాగిందని చెప్పి మదన్ అంటూ ఉంటాడు. ఇప్పటికైనా లక్ష్మి మనసుని అర్థం చేసుకో విహారీ, ఇంతకంటే నేనేం చెప్పలేనంటూ మదన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక దాంతో ఆదికేశవులు అసలు ఇక్కడ ఏం జరుగుతుంది బాబు, నా కూతురు విషం తాగడం ఏంటి, మరొకరికి ఇచ్చి మీరు పెళ్లి చేయాలనుకోవడం ఏంటని చెప్పి అడుగుతూ ఉంటే విహారీ జరిగింది మొత్తం కూడా ఆదికేశవులకి చెబుతూ ఉంటాడు. ఆ రోజు నేను మనస్ఫూర్తిగా లక్ష్మి మెడలో తాళి కట్టలేదు, అనుకోని పరిస్థితుల్లో తాళి కట్టానంటూ జరిగింది మొత్తం కూడా ఆదికేశవులకి చెప్పి, అప్పటికే మీకు హెల్త్ బాగోలేకపోవడం వల్ల ఈ విషయం తెలిస్తే మీరు తట్టుకోలేరని నేను లక్ష్మి ఇద్దరం కూడా ఈ విషయాన్ని మీ దగ్గర దాచిపెట్టామంటూ ఇక విహారీ ఆదికేశవులకి చెప్పడంతో ఇక ఆయన ఎంతగానో కుప్పకూలి ఏడుస్తూ ఉంటాడు. నా కూతురికి ఇంత అన్యాయం జరిగిందా అని చెప్పి ఇక అలా ఆయన ఎంతగానో బాధపడుతూ ఉంటే అప్పుడు వసుధ పండు ఇద్దరూ కూడా విహారీ దగ్గరకు వచ్చి లక్ష్మి తనని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తుందన్న విషయాన్ని చెబుతూ ఉంటారు. ఇక వసుధ విహారీతో, విహారీ నువ్వు లక్ష్మి విషయంలో చాలా పెద్ద తప్పు చేశావు. మీ పెళ్ళి అనుకోకుండా జరిగుండొచ్చు, కానీ లక్ష్మి మాత్రం మీ పెళ్ళైన రోజు నుండి నిన్ను ఎంతలా ఆరాధిస్తుందో తెలుసా? అనుక్షణం నీ గురించే ఆలోచిస్తుంది, నీకు మంచి జరగాలని కోరుకుంటుంది. ఆఖరికి సహస్రకి నీకు పెళ్ళని తెలిసినప్పుడు కూడా తను నీ సంతోషమే తన సంతోషం అనుకుని దగ్గరుండి మీ పెళ్లి జరిపించడానికి సిద్ధపడింది. కానీ ఈరోజు నువ్వే దగ్గరుండి మరీ తనని మరొకరికి ఇచ్చి పెళ్లి చేస్తూ ఉంటే మనసులో నిన్ను ఉంచుకొని మరొకరిని పెళ్లి చేసుకోలేక ప్రాణత్యాగం చేయడానికి కూడా సిద్ధపడింది. అటువంటి లక్ష్మిని దూరం చేసుకోకు విహారీ. లక్ష్మి లాంటి భార్య దొరకడం నిజంగా నీ అదృష్టం, మీది జన్మ జన్మల బంధం అని చెప్పి వసుధ అంటూ ఉంటే అప్పుడు పండు కూడా, అవును విహారీ బాబు, ఈ విషయం మీతో ముందుగానే చెప్పాలని అనుకున్నాను, కానీ చెప్పొద్దని లక్ష్మి నా చేత ఒట్టు వేయించుకుంది. తను ఇటువంటి పని చేస్తుందని అస్సలు అనుకోలేదు విహారీ బాబు. దయచేసి లక్ష్మికి అన్యాయం చేయకండి, తను అమాయకురాలు, ప్లీజ్ విహారీ బాబు అంటూ పండు కూడా అలా విహారికి దండం పెడుతూ ఉంటాడు. ఇక అలా లక్ష్మి తనని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తుందని తెలుసుకున్న విహారీ అలా ఐసీయూలో ఉన్న లక్ష్మి వైపు చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. మరి ఇప్పటికైనా విహారీ లక్ష్మిని తన భార్యగా అంగీకరిస్తాడా? తనతో కలిసి కొత్త జీవితాన్ని మొదలు పెడతాడా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.